హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన gareeb recipesలో మినప సున్నుండల్ని చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, అలాగే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు 15 నుంచి 20 నిమిషాల్లో ఈ టేస్టీ స్వీట్ని తయారు చేసుకోవచ్చు. ఈ మినప సున్నుండల్ని రోజుకొకటి తిన్నారంటే ఎంతో బలం కూడా, రుచికి రుచి, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఈ టేస్టీ స్వీట్ని ప్రిపేర్ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే ఎలా తయారు చేసుకోవాలో లేట్ చేయకుండా చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోండి. ఇక్కడ మినపప్పు ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ ఇదే కప్పుతో కొలిచి తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర మెజర్మెంట్ కప్స్ లేకపోతే మీరు ఇంట్లో వాడుకునే ఏదైనా గిన్నెతో కానీ గ్లాస్తో కానీ కొలిచి తీసుకోవచ్చండి. ఇప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మినపప్పుని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలండి. అప్పుడే మనకు పచ్చివాసన లేకుండా అలాగే నల్లగా మాడిపోకుండా ఈ విధంగా ఈవెన్గా చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నట్లయితే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఇలా ఫ్రై చేయడానికి 10 నిమిషాల టైం పట్టిందండి. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పక్కకు తీసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనిద్దాము. చూడండి, ఇక్కడ పూర్తిగా చల్లారిపోయాయండి. ఇప్పుడు ఈ మినపప్పుని ఒక మిక్సర్ జార్ తీసుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఈ మినపప్పుని ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకుందాము. మినపప్పుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే సున్నుండలు సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న ఈ మినపప్పు పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మొత్తం పౌడర్నంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే మిక్సర్ జార్లోకి ఒక కప్పు పంచదారని తీసుకోండి. సేమ్ కప్పుతో తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 4 యాలకుల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఈ పంచదారని కూడా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పంచదార పొడిని కూడా మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పు పౌడర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పంచదార పొడి వేసుకున్న తర్వాత ఈ రెండు బాగా కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకోండి. అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ పావు కప్పు వరకు నెయ్యిని తీసుకున్నానండి. ఈ నెయ్యిని కాస్త వేడి చేసుకొని తీసుకోండి. అంటే మరీ వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టు చూసుకోండి. అలాగే నెయ్యి మొత్తం ఒకేసారి వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి.
అలాగే కన్సిస్టెన్సీ చెక్ చేసుకుంటూ కలుపుకోండి. ఒకవేళ పల్చగా అయిపోయినట్లయితే మనకు షేప్ అనేది కరెక్ట్గా రాదండి. అందుకని ఇలా కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుంటూ మనం కలుపుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా సున్నుండలను అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను తీసుకున్న పావు కప్పు నెయ్యి కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను. సున్నుండలకి చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అండి ఇది. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా మిక్చర్ని తీసి మనము సున్నుండల్ని ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీతో చేస్తున్నాను కాబట్టి ఒకేసారి పిండినంతా కలిపేసుకున్నానండి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే కొద్ది కొద్దిగా పిండిలో నెయ్యి కలుపుకుంటూ ఉండల్ని చుట్టుకోండి, తడారిపోకుండా ఉంటుందన్నమాట. ఇలాగే అన్ని సున్నుండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అన్ని చుట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పైన పిస్తా పప్పుతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే సున్నుండలు రెడీ అండి. తప్పకుండా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఇవాల్టి వీడియో. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం మా gareeb రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. బాయ్ అండి. Thank you for watching.